గుంటూరు డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు కార్యాలయంపై దాడి నేపథ్యంలో జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేసిన వైసిపి నాయకులు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు మాట్లాడుతూ గతంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా నాయకుల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఉండేదని, నేడు అటువంటి పరిస్థితులు కనపడటం లేదని, అసెంబ్లీ ఎన్నికల తర్వాత tdp అధికారంలోకి వచ్చిన గంట నుంచే వైసిపి నాయకులు కార్యకర్తలపై దాడులు మొదలయ్యాయని అన్నారు. పలువురు కార్పొరేటర్లపై, నాయకులపై నిత్యం దాడులకు పాల్పడుతున్నారు. దివంగత మహానేత వైఎస్ రాజశేఖరరెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేశారు. tdp న్యాయస్థానిక పోలీస్ స్టేషన్లలో ఆధారాలతో సహా ఫిర్యాదులు చేస్తుంటే పోలీసులు కనీసం ఎఫ్ఆర్ఐలు నమోదు చేయడం లేదు, చర్యలు తీసుకోవడం లేదు అన్నారు. దీనిపై ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగిందని, దీనిపై తగు విచారణ జరిపి ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకుంటామని ఎస్పీ తెలియజేశారని ఈ సందర్భంగా తెలిపారు.
2024 మే 13వ తారీఖు రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల తరువాత జూన్ 4వ తారీఖు తెలుగుదేశం ప్రభుత్వం విజయోత్సవం ప్రారంభమైన తర్వాత ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి తీర్పుని మేమందరం కూడా స్వాగతిస్తూ, ప్రజలు మా అందరిపైన మరింత ఎక్కువ బాధ్యత పెట్టారు. ప్రజలు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎక్కడో లోపాలు కనపడినాయి. ఆ లోపాలన్నింటినీ సవరించుకోవటానికి మరింత మెరుగ్గా ప్రజలకు సేవ చేయడానికి ఒక అవకాశం ఇచ్చారన్న ఉద్దేశంతో మేము ప్రజా తీర్పును గౌరవిస్తూ స్వాగతించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన గంట నుంచే గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 2019లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 స్థానాలతోటి అత్యధిక భారీ మెజార్టీతోటి మేము గెలిచినప్పటికీ ఎక్కడా కూడా గుంటూరు నగరంలో కానివ్వండి, గుంటూరు పార్లమెంట్లో కానివ్వండి, గుండు సూది పడినంత శబ్దం కూడా కానటువంటి పరిస్థితులు, ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేనటువంటి పరిస్థితులు 2019లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ప్రజలకు మరింత మెరుగైనటువంటి సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఆ రోజు. ఈ క్రమంలో పోలీసు వ్యవస్థ ఎఫ్ఐఆర్లు కట్టకపోవటంతో మాజీ రౌడీ షీటర్లు, గతంలో రౌడీ ఎలిమెంట్స్తో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇవాళ ఎలా తయారయ్యారంటే, ఓహో తెలుగుదేశం పార్టీ సభ్యులం కాబట్టి మనం, తెలుగుదేశం పార్టీ నాయకులు అండదండలు మనకుంటే ఇక మనం ఏమి చేసినా కూడా చలామణి అవుతున్న ఉద్దేశంతో వాళ్ళకేదో ఒక సర్టిఫికెట్లు ఇచ్చినట్టుగా భౌతిక దాడులకు దిగటం, ఎప్పుడూ జరగనటువంటి విధంగా ఆఫీసులపైన దాడులు చేయటం, వ్యక్తిగత దూషణలకు దిగటం, ఇటువంటి పరిస్థితుల పరంపర కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో మేము గత నెల రోజుల నుంచి అంశాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ చూస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి జయంతి ఉత్సవాల్లో పాల్గొని నేను నా యొక్క వ్యక్తిగత ఆఫీసుకి 1:30 సమయం నిన్న మధ్యాహ్నం వెళితే నా ఆఫీసు గేటు తాళాలు పగలగొట్టి గేటుని ఓపెన్ చేసేసుకొని లోపలికి వెళ్ళిపోయి ఓ పెద్ద పెద్ద బండరాళ్లతోటి లోపల అద్దాలు పగలగొట్టి డోర్లు పగలగొట్టి డోర్లు రాకపోతే డోర్లు రాళ్లతో కొట్టి అక్కడి నుంచే నుంచొని ఎవరైతే వ్యక్తులు వచ్చి ఈ దాడి చేశారో ఆ వ్యక్తుల్లో ఒక వ్యక్తి రౌడీ షీటరు. ఆ వ్యక్తి అక్కడ నుంచొని అతను ఎవరో పని కట్టుకొని పురమాయించినట్టుగా నువ్వు పోయి పలానా డిప్యూటీ మేయర్ ఆఫీసు పగలగొట్టు, డిప్యూటీ మేయర్ ఆఫీసు మీద దాడి చెయ్యి అని పంపించినట్టుగా అతను బయట నా ఆఫీసు ముందు నుంచొని ఇవాళ పెమ్మసాని చంద్రశేఖర్ గారు guntur పార్లమెంట్లో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ ఉంటాడని మేము ఆశపడుతూ ఉన్నాం. ఇవాళ ఈ పరిస్థితులన్నింటినీ కూడా ఆయన పూర్తిగా కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంది. ఎందుకంటే ఇవాళ పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ దగ్గర నుంచి చట్టాలు చేసేటువంటి సభలో భారతదేశానికి సంబంధించిన ఒక ప్రజాప్రతినిధిగా guntur నగరం నుంచి ఉండటం మనందరూ అదృష్టంగా భావిస్తున్నటువంటి ఈ తరుణంలో ఇవాళ ఇటువంటి ఇన్సిడెంట్లు అన్నింటిని కూడా ఆయనే పూర్తిగా కంట్రోల్ చేసినటువంటి బాధ్యత పెమ్మసాని చంద్రశేఖర్ గారిపై ఉందని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయనకు వచ్చే ఫీడ్బ్యాక్లు ఏమున్నాయో తెలుసుకోమనండి. ఇంకా కావాలంటే బాబోడు వ్యక్తులు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టమనండి. గతంలో ఎక్కడైనా ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగిన చరిత్ర ఉంటే మాతో మాట్లాడచ్చు. అంతే తప్పనిచ్చి ఒక గూండాలకి రౌడీ షీటర్లకి ఒక సర్టిఫికెట్ ఇచ్చిన విధంగా కనుక పర్మిషన్లు ఇస్తే ఇక ఒక నెల రోజులు మీ హనీమూన్ ట్రిప్ అయిపోయింది. ఇంకా మీరు చేయాల్సిన పనులు ప్రజలకు ఇంకెంత మెరుగ్గా సేవ చేయాలో చూడండి. ప్రతిపక్ష పాత్ర మేము ఖచ్చితంగా పోషిస్తాం. రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరింత బలంగా తయారవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులందరం కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దానిపైన ప్రజల కోసం పనిచేసే దాంట్లో మీరు మేము పోటీ పడదాం తప్పనిచ్చి భౌతిక దాడులు చేసుకుంటా పోతా ఉంటే ఎక్కడా కూడా బంతి గోడ కొడితే అది రివర్స్గానే వస్తుంది. ఈ పరిస్థితులు తెలుగుదేశం పార్టీ నాయకులు గమనించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా ఎక్కడ కూడా అధైర్యపడొద్దు, ఎక్కడ కూడా మీ ఆలోచనలో వేరే రకంగా వెళ్ళొద్దు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు రెచ్చగొట్టే ధోరణిలో ఉంటారు. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఓర్పు సహనంతో ప్రజలకు మరింత సేవ చేసే విధంగా మేము ముందుకెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలని మరొకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారిపైన, పోలీసు వారిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. పైకా.